Bigg Boss హౌస్లో అయితే పజిల్ గేమ్ అంటూ ఇప్పటికే ఎవిక్షన్ ఫ్రీ పాస్ కోసం సెకండ్ లెవెల్ టాస్క్ని మొదలుపెట్టేశారు. హౌస్లో ఇప్పటికే ఈ లెవెల్లో నిలిచిన వారిలో Arjun Ambati, Pallavi Prashanth, Amardeep, Rathika, Gautam అయితే ఉండడం జరిగింది. వీళ్ళందరి మధ్యన అయితే పజిల్ టాస్క్ పెట్టేసి మధ్యలో ఎవిక్షన్ ఫ్రీ పాస్ అంటూ అయితే నేమ్ని ఉంటుంది. దానిని సరైన క్రమంలో అయితే పేర్చాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో రతిక అయితే వెనుకబడిపోతూ కనిపించేసింది. ఇదేం టాస్క్ రా బాబు అంటూ పల్లవి ప్రశాంత్ అయితే తల కొట్టుకుంటూ కనిపించేశాడు. అర్జున్ అంబటి అయితే ఎంతో చురుగ్గా ఈ టాస్క్లో పాల్గొని విజయం సాధించాడు. తన ఎవిక్షన్ ఫ్రీ పాస్ దక్కించుకోవడమే కాదు, ఇప్పుడు మరోసారి గౌతమ్తో అయితే పోటీ పడి ఆ ఎవిక్షన్లో పోటీ పడ్డాడు. చివరికి అయితే గౌతమ్ చేతిలోకి ఆ ఎవిక్షన్ రావడం జరిగింది. అయితే అక్కడ మరో ట్విస్ట్ కూడా పెట్టేశాడు. గౌతమ్ మరో టాస్క్ అయితే ఆడాల్సి ఉంటుంది అంటూ. ఇలా హౌస్లో ఎవిక్షన్ ఫ్రీ పాస్ అయితే ఒకరి చేతిలో కాకుండా మరొకరి చేతిలోకి వెళ్తూ బిగ్ బాస్ అయితే ఆశ పెడుతూ చివరి వరకు వచ్చి ఆఖరికి ఇది మీకు కాదు మరో టాస్క్లో పాల్గొనాలి అంటూ బిగ్ బాస్ ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇస్తూ కనిపిస్తున్నాడు.